GK YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు వార్తలలోని ముఖ్య అంశాలు.
లోక్సభలో విపక్షాలు ఆందోళన చేశారు. మణిపూర్ అంశంపై మాట్లాడాలని విపక్షాల సభ్యులు స్పీకర్ని డిమాండ్ చేశారు. మోదీ ప్రసంగానికి విపక్ష సభ్యులు అడ్డుతగిలారు. విపక్ష సభ్యుల తీరుపై ప్రధాని మోదీ, స్పీకర్ అసహనం వ్యక్తం చేశారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై లోక్సభలో మాట్లాడుతూ ప్రధాని మోదీ పదేళ్లలో భారత్ ఖ్యాతి ఎంతో పెరిగింది అని, అవినీతికి తావులేకుండా పరిపాలన కొనసాగిస్తున్నామని, పదేళ్లలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు అని అన్నారు. నేషన్ ఫస్ట్ అనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం అని మోదీ అన్నారు. వికసిత్ భారత్ కోసం ప్రజల ఆశీర్వాదం కోరామని, దేశ ప్రజలు మాపై భరోసా ఉంచారు అని అన్నారు. వికసిత్ భారత్ నిర్మాణం కోసం ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తున్నది అని మోదీ అన్నారు.